Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మిమ్మను ఆత్మీయంగా బలపరిచే వర్తమానాలు, సజీవ సాక్ష్యాలతో పాటుగా అనేక వార్తా విశేషాలు తెలుసుకుందాం రండి. ఈ వీడియో టైటిల్, థంబ్నైల్ మీరు చూసే ఉంటారు కదా. లేఖనాల వెలుగులో ఈ అంశాన్ని చక్కగా పరిశీలన చేద్దామండి. అయితే ముందుగా ఒక మాట గుర్తుంచుకోండి. స్వస్థతలు ఉన్నాయి అని దాన్ని సమర్థించడానికి కానీ, లేదా స్వస్థతలు లేవు అని సమర్థించడానికి కానీ ఏదో ఒక పక్షంగా మాట్లాడే ప్రయత్నం అని మాత్రం భావించకండి. స్వస్థతలు కానీ, ప్రవచనాలు కానీ, పేరు పెట్టి పిలవటం కానీ, భాషలు మాట్లాడటం కానీ, ప్రవచించటం కానీ, ఇవి అసలు వాక్యపు వెలుగులో ఎలా చెప్పబడుతున్నాయి, వీటిని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి, ఉన్నాయా, ఉంటే అవి ఇంకా కొనసాగుతున్నాయా, ఎంతవరకు వీటిని నమ్మొచ్చు, లేకపోతే మనం అసలు నమ్మకూడదా అన్న అంశాన్ని సుస్పష్టంగా మీతో మాట్లాడటానికి నేను ఇష్టపడుతున్నాను. ఏదో ఒక పక్షంగా మాట్లాడతాను అని భావించకండి. నేనేదైతే హండ్రెడ్ పర్సెంట్ సత్యమని నమ్ముతున్నానో దానిని మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ అది నమ్మశక్యంగా మీకు అనిపించకపోతే నిర్మోహమాటంగా మీరు comment రాయొచ్చు, మీ అభిప్రాయాలు తెలియచేయొచ్చు. గుర్తుంచుకోండి, నేనైతే ఏకపక్షంగా అని కాకుండా Bible వెలుగులో ఈ అంశం ఎలా ఉంది, మనందరం ఎట్లా అర్థం చేసుకోవాలి అన్నటువంటి విషయాలను మీ దగ్గర తేవాలని నేను ఆశిస్తున్నాను. మరో విషయం ఏంటంటే, ముఖ్యంగా మన క్రైస్తవ సమాజంలో స్వస్థతలు జరుగుతున్నాయి, దయ్యాలు వెళ్ళగొట్టబడుతున్నాయి, రోగాలు కుదర్చబడుతున్నాయి, దేవుడు కార్యాలు చేస్తాడు అని కనీసం నైంటీ పర్సెంట్ క్రైస్తవ సమాజం విశ్వసిస్తుందండి. ఒక పది పర్సెంట్ లేదా ఒక ట్వంటీ పర్సెంట్, ఒక టెన్ కానీ ఒక ట్వంటీ కానీ సుమారుగా చెప్తున్నానండి. వీళ్ళు అదంతా కూడా ట్రాష్ అండి. సరే, Bible లో ఉంటే ఉన్నాయి, కాదంటలేదు. ఇప్పుడు జరుగుతున్నటువంటి వాటిని మాత్రం మనం విశ్వసించకూడదు. దాదాపుగా అందరూ కూడా ఈ తప్పుడు విధానంలో ప్రజలను మోసగిస్తున్నారు, ఇలా చేసేవారంతా అని వ్యాఖ్యానిస్తారు, లేక అట్లాగున విశ్వాసం ఉంచుతారు.
ఓకే అండి. ఇప్పుడు మీరు పాస్టర్ గారు మరి మీరు ఉన్నాయని సమర్థిస్తారు కదా, మీరు ఆ కోవకు చెందినవారా అని అంటే ఇక్కడ మీరు గమనించాలి. నా ఒపీనియన్ ఏంటంటే ఈ విషయంలో లేవు అనడం పూర్తిగా Bible వ్యతిరేకం. ఉన్నాయి కనుక ఉన్నాయి కాబట్టి చీటర్స్ లేరు, ఫేక్గా కార్య కార్యాలు చేసేవాళ్ళు లేరు అని కాదండి. ఉన్న వాటిని సాతాను ప్రభావం వలన ఒకవేళ ఫేక్గా, మోసపూరితంగా, రకరకాలుగా మోసం చేసే విధానం కూడా ఉండింది. యథార్థంగా జరిగేటువంటి సేవా విధానం ఉండింది, స్వస్థత కార్యాలు కానీ ప్రవచనాలు కానీ. అలాగే ఫేక్గా జరిగేటువంటి విధానం కూడా మన మధ్య ఉంది అని మూడో అంశాన్ని కూడా మీ మధ్యకి తెస్తున్నాను. ఇక్కడ మూడు అంశాలుగా చూడండి అని చెప్తున్నా. ఒకటి, పూర్తిగా స్వస్థతలు లేవు అనుకునేవారైతే, రెండు, ఖచ్చితంగా స్వస్థతలు ఉన్నాయి అనుకునేవారైతే, మూడో తెగ ఏంటంటే ఆ స్వస్థత వరం కలిగినటువంటి వారిలో అందరూ నమ్మకస్తులా కాదా? వారు చేస్తుంది దేవుని చేతే ఈ కార్యాలు చేస్తున్నారా? దేవుని శక్తితో చేస్తున్నారా? లేకపోతే భ్రమపరిచే ఆత్మతో, సాతాను శక్తితో, లేక మోసపూరితంగా ఏదో ఒక ట్రిక్స్ ఉపయోగించి చేస్తున్నారా అన్నది కూడా మనం ఆలోచించవలసిన విషయం అని నేను భావిస్తున్నా ఈ అంశంలో. ఇకపోతే ఈ విషయాన్ని మనం వాక్యపు వెలుగులో, నా సొంత మాటలుగా కాకుండా వాక్యపు వెలుగులో వీటిని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? కాస్తంత ఓపికగా, మరి కాస్త వీడియో లెంతీగా ఉన్నా సరే ఈ అంశం మీద మీకు ఒక మంచి అవగాహన ఖచ్చితంగా వస్తుంది. పూర్తయ్యే లోపల మీరు ఖచ్చితంగా ఈ వీడియోని, ఆడియో రూపంలో ఉన్న ఈ వీడియోని ఖచ్చితంగా చివరిదాకా చూడండి. ఆత్మఫలము తొమ్మిది విధానాలుగా ఉండిందండి, మనందరికీ తెలిసిందే. గలతీ పత్రికలో ఐదవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనం ఇలాగ రాసి ఉంటుంది. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. తొమ్మిది రకాలుగా ఇక్కడ ఉండింది. ఆత్మఫలము తొమ్మిది రకాలుగా ఉండింది. తొమ్మిది రకాలైన ఆత్మఫలాలుగా కూడా అనుకున్న తప్పేం కాదు. సరే, టోటల్గా Bible ప్రకారంగా ఆత్మఫలము, ఆ ఫలములో ఉన్నటువంటి భాగాలు తొమ్మిది. అట్లాగే ఆత్మ వరాలు అనేటువంటివి కూడా ఉన్నాయి. అవేంటో కూడా ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇది మనం ఎక్కడ చూస్తామండి? కొరింథీయులకు వ్రాయబడిన మొదటి పత్రికలో నుండి పన్నెండవ అధ్యాయంలో ఏడో వచనం నుండి చూద్దాం. ఏలయనగా ఎనిమిదో వచనం నుండి చదువుతున్నానండి. ఏలయనగా ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యము, మరొకనికి ఆ ఆత్మను అనుసరించి జ్ఞానవాక్యము, మరి ఒకనికి ఆ ఆత్మ వలననే విశ్వాసము, మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మ వలననే స్వస్థపరచు వరము, మరి ఒకనికి అద్భుత కార్యములు చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వాక్యమును, మరి ఒకనికి ఆత్మ వివేచనయు, మరి ఒకనికి నానావిధ భాషలు, మరి ఒకనికి భాషలార్థము చెప్పు శక్తి అనుగ్రహింపబడి ఉన్నవి. వీటన్నింటినీ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగు చేయుచున్నాడు. That's clear. ఇక్కడ కూడా విచిత్రం ఏంటంటే తొమ్మిది రకాలైనటువంటి ఆత్మవరాలు మనకి ఇక్కడ కనబడుతున్నాయి. ఆత్మఫలంలో తొమ్మిది రకాలు ఉన్నట్లే ఆత్మవరములలో కూడా మనం ఏం చూస్తున్నామండి? తొమ్మిది రకాలు చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగుగాక. ఆమేన్. అందరూ చెప్పండి ఆమేన్. ఈ వీడియోలో మనం ఒక రెండు అంశాలను నేర్చుకునే ప్రయత్నం చేద్దామండి. ఏంటంటే ప్రవచించుట అన్నదాని గురించి, రెండవది పేరు పెట్టి పిలుచుట అసలు Bible లో ఉందా అన్న అంశం మీద ఇవి ఎక్కడెక్కడ జరిగినాయి ఏంటి అన్నటువంటి విషయాలను మనం చూద్దాం. సాధారణంగా మనందరికీ తెలిసింది ఏంటండి, పరిశుద్ధాత్ముని కాలంలో ఇవన్నీ కూడా సంఘానికి ఇవ్వబడ్డాయి. భాషలు మాట్లాడే వరం కానీ, స్వస్థపరిచే వరం కానీ, ప్రవచనాలు కానీ, భాషలు మాట్లాడినప్పుడు అర్థం చెప్పే వరం కానీ, స్వస్థత వరం కానీ, అద్భుత కార్యాలు కానీ, మంచి విశ్వాసం కలిగి ఉండటం కానీ, బుద్ధివాక్యం కానీ, జ్ఞానవాక్యం కానీ, ఇవన్నీ సాధారణంగా పరిశుద్ధాత్ముని ద్వారా మనం పొందుకుంటున్నాం. ఇది సంఘానికి కలిగినటువంటి ఆత్మ సంబంధమైనటువంటి ఈవులు. ఓకే, అయితే విశ్వాస సంబంధమైన వ్యక్తికి అలాగే మరి ఆత్మ సంబంధమైన ఫలము కూడా కలిగి ఉండాలి అన్న కాడేం చూసాం మనం? ప్రేమ, సంతోషము, సమాధానము, ఆశా నిగ్రహము, విశ్వాసము, మంచితనము, దయాళత్వము, ఈ రీతిగా తొమ్మిది రకాలైనటువంటి వాటిని మనం చూసాం. అయితే ఇప్పుడు మనం కేవలం సంఘ పరిధిలోనే పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే కలిగినాయా? పరిశుద్ధాత్మ కంటే ముందుగా శరీరధారిగా దేవుడు లోకంలో జీవించాడు కదా, ఆయనలో కూడా మనం ఏమన్నా చూడొచ్చా అని ఒక చిన్న ఆలోచన చేద్దాం. సరే, పాత నిబంధన పక్కన పెడదాం. ఓకే, క్రొత్త నిబంధనలో యేసు ప్రభు వారి దగ్గర కూడా మనం ఇట్లాంటివి చూడొచ్చా? పరిశుద్ధాత్ముని కాలంలో పత్రికల భాగంలో సంఘం కట్టబడిన తర్వాత అపోస్తుల ప్రార్థనా శక్తి ద్వారా వారి మీద కుమ్మరించబడినటువంటి ఆత్మీయ వరాలు, ఫలాలు ఏవండి, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. కనుక Kreesthuలోనికి ఈ యొక్క ప్రవచనం కానీ, లేక పేరు పెట్టి పిలుచుట అనే అంశం కానీ, ఈ వీటిని మనం చూడొచ్చా వీటిని మనం ఎలా చూడాలి, ప్రవచనం అంటే ఏంటి అన్నది ముందు క్లియర్గా తెలుసుకుందాం. ఓకే, ప్రవచనం అంటే ఏంటి అన్నది క్లియర్గా తెలుసుకుందాం. పేతురు రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలండి. మరి రాసుకోండి, లేదా Bible లో మీరు వీలైతే చూడండి, లేదా మీ హృదయంలో ఈ వాక్యాలను చక్కగా ముద్రించుకోండి. పేతురు గారు మనకేం నేర్పిస్తున్నాడంటే, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకోవాలి. అసలు ప్రవచనం అంటే మాట్లాడేది మనిషే గాని అతడు ఏదో ఊహించి చెబుతాడేమో అనుకోకూడదండి. నిజమైన ప్రవచనం అనేది మనిషి ఊహను బట్టి ఇచ్చను బట్టి ఏర్పడదు అని ఇక్కడ మనకి క్లారిటీ ఇస్తున్నాడు. తర్వాత లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించవలెను అంటే ముందు లేఖనాల గురించి మనకు క్లారిటీ ఇస్తున్నాడండి. ఇప్పుడు యెషయా ప్రవచించాడు, యిర్మీయా ప్రవచించాడు, యెహెజ్కేలు ప్రవచించాడు, ఇట్లా క్రొత్త నిబంధనలో కొంతమంది ప్రవక్తలు ఉన్నారు, అపోస్తల కార్యంలో ప్రవక్తలు ఉన్నారు. ఈ లేఖనములో ప్రవచించిన ప్రవక్తలంతా తమ సొంతంగా ప్రవచించలేదు, పరిశుద్ధాత్మ వలన వారు ప్రవచించారు, దేవుని ఆత్మ వలన అని ఒక క్లారిటీ ఇస్తున్నాడు. ఒక క్లారిటీ. మరి మిగిలిన వాళ్ళ సంగతి ఏంటండి? ఏలయనగా ప్రవచనము ఎన్నడూనూ మనుషుని ఇచ్చను బట్టి కలుగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారై దేవుని మూలముగా పలికిరి. ఇది ఇప్పుడు ఈ కాలానికి మనం ఎంచుకోవాలి. మనుషులు పరిశుద్ధాత్మ మూలముగా ప్రేరేపించబడి ప్రవచనాలను పలుకుతున్నారు. ఇది సత్య ప్రవచనం ఈ రీతిగా ఉంటుంది. ఒకవేళ దొంగ ప్రవచనాలు అని మనం అనుకుంటే, అనుమానిస్తే, ఆ వ్యక్తి క్రియలు బాగోకపోతే ఒకవేళ తన సొంతగా ఏదైనా చెప్తాడేమో, ఏదైనా చీప్ ట్రిక్స్ వాడతారేమో, అది వేరు విషయం. అట్లాంటి వాళ్ళని మనం గమనించి అట్లాంటి వాళ్ళని మనం దూరంగా ఉంచాలి. అట్లాంటి వాళ్ళని మనం ఖచ్చితంగా ఎండగట్టాలి. క్రైస్తవ సమాజం నుంచి అట్లాంటి వాళ్ళని ఖచ్చితంగా మనం వెలివేసి తీరాల్సిందే. ఇప్పుడు మీకు అర్థమైంది కదా వాక్యాధారంతో. మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడి పలుకుతారు, దీన్ని ప్రవచనం అంటారు. ఈ ప్రవచనాలు సాధారణంగా దేవుని ఇచ్చను బట్టి మనుషునిలోనికి చొప్పించబడతాయి. కానీ మనుషుడు తన ఇష్టానుసారంగా తన ఇచ్చ ప్రకారంగా మాట్లాడేది ప్రవచనం కాదు. తనకు మాట్లాడడు పరిశుద్ధాత్మ ప్రేరేపించి మాట్లాడేస్తుంది అని పేతురు గారు మనకు చక్కగా క్లారిటీ ఇచ్చారు. Okay, right. ఇప్పుడు మనం ఒకసారి ద్వితీయోపదేశ కాండంలోకి వెళ్ళి చూద్దామండి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ వర్డ్ ఉంటుంది. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై రెండవ వచనం. ప్రవక్త యెహోవా నామమున చెప్పినప్పుడు ఆ మాట జరగకపోయిన ఎడలను, ఎన్నడూ నెరవేరకపోయిన ఎడలను, ఇక్కడ రెండు విధానాలు ఉన్నాయండి, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. అది చెప్పినప్పుడు జరగాలి, ఒకవేళ జరగకపోతే, లేదా కొంత ఆలస్యంగా అయినా జరిగే ఛాన్స్ ఉంది. ఆలస్యమైనా కూడా జరగలేదంటే అప్పుడు మనం ఏం భావించాలి? ఆ ప్రవక్త అది యెహోవా చెప్పిన మాట కాదు, ఆ ప్రవక్త అహంకారము చేతనే దానిని చెప్పెను, అంటే తన సొంత ఇచ్చతో చెప్పాడని. కనుక అట్లాంటి ప్రవక్తలకు మనం భయపడాల్సిన పనే ఉండదు అని వ్రాయబడిందండి. ప్రవక్త ఏదైనా ప్రవచనం చెప్తే, దేవుని మూలంగా చెప్తే ఆ ప్రవచనము ఖచ్చితంగా జరుగుతుంది. సాధారణంగా Bible ఏం చెప్తుందో తెలుసా? ఇంకో దీనికి దీనికి అనుసంధానంగా క్రొత్త నిబంధనలో కూడా ఒక్కసారి దీనికి అనుసంధానంగా మరొక మాట మీకు చూపిస్తానండి. లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఏడవ వచనాన్ని మనం చూడగలిగితే, For with God nothing shall be impossible. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. చూసారా? అంటే ద్వితీయోపదేశ కాండంలో మనం ఏం చూస్తున్నామో దాదాపుగా దేవుడు తన దాసుల ద్వారా చెప్పిన మాట, చెప్పిన ప్రవచనం నిరర్ధకము కాదు, సహజంగా ఖచ్చితముగా జరుగుతుంది. ఇది ఎక్కడి వరకండి? యేసుక్రీస్తు కాలంలో యేసుక్రీస్తు వారు తెలియచేసినటువంటి సువార్తల్లో మనం చూస్తున్నాం. ఈ మాట మరియమ్మతో దేవుని దూత చెప్పిందండి. ఇది మనం చక్కగా గుర్తుంచుకోవాలి. సాధారణంగా దేవుడు పలికించే ప్రవచనం కానీ, దైవదాసుల ద్వారా దేవుడు పలికించే మాటలు కానీ ఖచ్చితంగా అది నిరర్ధకము కాదు. ఇక్కడ వరకు మనం హండ్రెడ్ పర్సెంట్ బిలీవ్ చేయాలి. Okay, right. అయితే మరి కొన్ని ప్రవచనాలు ఎందుకు ఫెయిల్ అవుతున్నాయండి? మరి వాళ్ళు మంచి ప్రార్థనాపరులే, భక్తిపరులే, నమ్మకస్తులే. ముఖ్యంగా ఒక అంశాన్ని కూడా మీకు చూపించాలి. అంటే I mean ఒక వ్యక్తి పేరు కూడా ఇప్పుడు మనం చెప్పి తీరాలి. ఎట్లాగండి? బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారు నాకు తెలిసినంతలో మంచి ప్రార్థనాపరులు, చాలా దీన మనసు కలిగిన వ్యక్తి. రెండు మూడు సందర్భాల్లో నేను ఆయన విజిట్ చేసినప్పుడు లేక నేను తెలుసుకున్నప్పుడు ఆయన ప్రార్థన ప్రార్థన ఒంటరిగా ఉండి, గదిలో ఉండి మోకాటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన, వేదనతో ప్రార్థన, ప్రార్థన, ప్రార్థనలో గడుపుతాడండి ఆయన. ఇది నేను ఎరుగుదును. అయితే ఆయన ఈ మధ్య కాలంలో లేకపోతే గత గత కొద్ది నెలల క్రితం ఇదిగో తెలంగాణలో కారు గుర్తు గెలుస్తుందని, ఆంధ్రప్రదేశ్లో ఫ్యాను గుర్తు గెలుస్తుందని ప్రవచనం చెప్పారండి.
మరి ఆ ప్రవచనం ఖచ్చితంగా నెరవేరలేదు కదా, కాబట్టి ఆయన అబద్ధ ప్రవక్తే కదా. జాగ్రత్తగా వినండి. ఇది వాదించే వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇలాగ మాట్లాడేవాళ్ళు. సరే, నేను ముందే చెప్పాను నిష్పక్షపాతంగా మాట్లాడటానికి నేను ప్రయత్నం చేస్తానని. ఖచ్చితంగా మనందరం ఏమనుకోవాలండి, నేను కూడా మీ స్థానంలో ఉంటే ఆ అబద్ధ ప్రవక్త అండి ఆయన, మరి చెప్పింది జరగలేదుగా, దేవుని మాట నిరర్థకం కాదుగా, ద్వితీయోపదేశకాండం కూడా చెప్తుందిగా, ప్రవక్త ఏదైనా చెబితే జరగకపోతే, చాన్నాళ్లకు కూడా అది జరగకపోతే అది దేవుడు మాట్లాడటం కాదు, ఆ ప్రవక్తే తన ఇష్టానుసారంగా మాట్లాడేశాడు అని పాత నిబంధన చెప్తుందిగా, సువార్తల భాగం చెప్తుందిగా. కాబట్టి ప్రవీణ్ కుమార్ గారు ఖచ్చితంగా అబద్ధ ప్రవక్తే అని నేను కూడా మీలా మీ స్థానంలో ఉంటే నేను అలాగే అనుకుంటా, ఇందులో తప్పేం లేదు. అంటే వాక్యానుసారంగా కూడా మనం పరిశీలన చేసినట్లయితే ఇంతవరకు. కానీ ఇప్పుడు ఆయననే కాదండి, ఆ స్థానంలో ఇంకెవరున్నా, బహుశా నాకు తెలిసి స్టీఫెన్ పాల్ గారు కూడా ఇది వరలో ఇదే పరిచర్య చేశారు అని ఆయన మాటల ద్వారా నేను విన్నానండి. వీలైతే అది కూడా మీకు ప్లే చేస్తాను చూడండి. ఆయన కూడా పేరు పెట్టి పిలిచేవారట. ఆ పరిచర్యలో కూడా వేలాది మంది రక్షించబడ్డారని ఆయన సాక్ష్యం ఇచ్చాడు. అయితే తర్వాత తదుపరి కాలంలో ఎందుకో అది వద్దు అనుకుని ప్రార్థన చేసుకొని, దీనివల్ల పెద్దంత మరి నాకు ఇబ్బందిగా ఉందని ప్రభువా ఈ వరం తీసేయమని నేను ప్రభువుని అడిగి దాన్ని మానేశాను అని చెప్పాడు. సరే, ఆ మాటలు కాస్తంత విచిత్రంగా అనిపించినాయి నాకు, వీలైతే వినిపిస్తాను, అది కూడా చూడండి.
ఆత్మ దేవునితో నువ్వు నడవాలి. తర్వాత పేర్లు పెట్టి పిలవమని. ఒకసారి నేను ఆత్మీయతలో ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు పిలిచి కొన్ని పేర్లు పిలుస్తుండగా అనేక మంది ఉద్యమపడుతున్నప్పుడు అనేక మంది వచ్చి, పాస్టర్ గారు నా పేరు కూడా పిలవాలని ప్రార్థన చేసుకున్నాను, చచ్చిపోతాను అనుకున్నాను. ఓరి నీకేం మాయ రోగం రా చచ్చిపోతానంటున్నావు. ఆ రోజు నేను ప్రార్థించే, ప్రభువా ఇక మీదట ఈ పేర్లు పిలిచే ఆ టాలెంట్ నాకు వద్దు నాయన, నువ్వు ఆపే, ఎందుకంటే ఇటు సస్తా అంటున్నాడు పిలవకపోతే ఎక్కడ పిలుస్తాం వేల మంది పేర్లు.
తర్వాత ప్రవచనాలను ఒకవేళ ఈ ఫేమస్ అయినటువంటి వారు కాదండి, ఈ మధ్య అమ్మ తేజ అనే వ్యక్తిని మనం చూస్తున్నాం, తమ్ముణ్ణి. సరే, ఇంకెవరో పృథ్వీ అంటున్నారు, ఇంకెవరో థామస్ గారు అంటున్నారు, ఇంకెవరో ఇంకెవరో ఇంకెవరో, వీళ్ళే కాదండి, విశ్వాసులు కూడా ప్రవచించేటువంటి వారు ఉన్నారు. మీకు తెలుసా? ఈ మాట నోట్ చేయండి, చాలామంది ఈ విషయాన్ని మర్చిపోతున్నారు. విశ్వాసులలో కూడా ప్రవచించేవారున్నారు, భాషలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ప్రార్థన చేసి స్వస్థతలు కలి ప్రార్థనలు కూడా చేసే విశ్వాసులు ఉన్నారు. మీకు తెలుసో లేదో, ఇది కూడా మనం గమనించాలి. సరే, దాన్ని అట్లా ఉంచుదాం. ప్రవచనము నెరవేరకపోతే అది దేవుని మాట కాదు, దేవుని మాట నిరర్థకం కాదు అని సువార్తల భాగం దాకా వచ్చి చూసాం, పాత నిబంధనలో క్రొత్త నిబంధనలో. అయితే నేను సాధారణంగా మీకు ఎప్పుడు ఏం గుర్తు చేస్తానంటే, ఈ విషయంలో నేను సమర్థించినప్పుడు ఈ విషయాన్ని సమర్థించాలి వాక్యానుసారంగా, ఇది ఎందుకు ఫెయిల్ అవుతుంది అని మనం గ్రహించినట్లయితే వాక్యానుసారంగా పాత నిబంధన గ్రంథంలోనే ఇప్పుడు మనం పాత నిబంధన గ్రంథంలో తండ్రి చెప్పిన మాట లేక తండ్రి పలికించిన ఆ మాట చూసాం ద్వితీయోపదేశ కాండంలో. ద్వితీయోపదేశ కాండంలో దేవుడు పలికించినటువంటి మాట మనం చూసాం పద్దెనిమిది ఇరవై రెండులో. తర్వాత క్రొత్త నిబంధనలో యేసు ప్రభు వారి కాలంలో ఆయన పుట్టే ముందుగా దేవదూత వచ్చి మరియతో చెప్పిన మాటను కూడా మనం విన్నాం. ఒక విధంగా ఇది కూడా ధర్మశాస్త్రం కిందే లెక్క. యేసు ప్రభు వారి మరణం తర్వాతే ధర్మశాస్త్ర కాలం అయిపోయింది, క్రొత్త నిబంధన కాలం ప్రారంభమైంది అని చూడాలి. వాస్తవానికి సువార్తలు కూడా క్రొత్త నిబంధన కాలంలో ఉండవండి, అవి కూడా ధర్మశాస్త్ర కాలంలోనే ఉన్నట్టే. కానీ క్రొత్త నిబంధనలో చేర్చాం, యేసు ప్రభు చేర్చారు పండితులు. యేసు ప్రభు వారి సువార్తల కాడ నుంచి క్రొత్త నిబంధనగా కేటాయించారు. కానీ మనం ఏం అర్థం చేసుకోవాలి? ఆయన మరణించిన తర్వాతే ఆయన రక్తము వలన క్రొత్త నిబంధన చేయబడింది. మళ్ళా ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. కుమారుని కాలం తర్వాత మనం ఏం చూస్తాము? పరిశుద్ధాత్ముని కాలంలో దీని గురించి ఏం చెప్పబడింది అన్నది కూడా మనం చూడాలి. ఇది ప్రవచనాన్ని పాత నిబంధనలో తండ్రి కాలంలో చూసాం, ద్వితీయోపదేశ కాండంలో పద్దెనిమిది ఇరవై రెండులో. అట్లాగే సువార్తల భాగంలో యేసుక్రీస్తు కాలానికి సంబంధించి లూకా సువార్తలో మొదటి అధ్యాయంలో ముప్పై ఏడవ వచనంలో చూసాం ఈ ప్రవచనం గురించి. ఇప్పుడు ఆయన మాట లేక ఆ ప్రవచనమును గూర్చి పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఏమి నేర్పిస్తున్నాడు అన్నది కూడా మనం చూడాలి. ఓకే, ఒకసారి అది కూడా చూద్దాం. దాని గురించి క్లియర్గా ఏముందో మనం ఒకసారి చూద్దాం. కొరింథీయులకు వ్రాయబడిన మొదటి పత్రిక నుండి ఎనిమిదవ వచనాన్ని చదువుతున్నానండి. Charity never faileth, but whether there be prophecy they shall fail. జాగ్రత్తగా వినండి. ప్రేమ శాశ్వత కాలముండును, ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును. వింటున్నారు కదండి. ప్రేమ మాత్రమే ఆది కాలము నుండి అంతము వరకు నిలిచి ఉండేది, శాశ్వతమైనది దేవుని ప్రేమ. ప్రేమ ప్రేమ నిలిచి ఉండేది ప్రేమ. భాషలైన నిరర్ధకమవుతాయి, నిలిచిపోతాయి. ప్రవచనములైనను నిరర్ధకములగును. దీన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలండి? ఈ విషయంలో ప్రవచనం ఫెయిల్ అయితే ఆ దైవదాసుని మనం తప్పు పట్టకూడదండి. దేవుని వాక్యమే సెలవిస్తుంది ఇక్కడ. పరిశుద్ధాత్ముడు ప్రవచనములను నేనే నిరర్ధకం చేస్తా, పలికించేది నేనే, అవి జరగకుండా నిలిచిపోయేలాగా నేను చేస్తాను అని దేవుడు చెప్పడం ఇక్కడ. దీని అర్థం ఇది. మరొకసారి చదివి మరొకసారి విని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. దేవుడే స్వయంగా ఏం చెప్తున్నాడంటే, ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది, ప్రవచనములైనను నిరర్ధకములగును. ప్రవచనములైనను, సాధారణంగా ప్రవచనము నిరర్ధకం కాదు, దేవుని మాట నిరర్ధకం కాదు అని సువార్తలో చూసాం. కానీ పరిశుద్ధాత్మ కాలానికి వచ్చేటప్పటికి ఏం చెప్తుంది? ప్రవచనములైన దేవుని మాటైనా ఒకవేళ నిరర్ధకము కావచ్చును. అంటే ఏంటి? దేవుడే వాంటెడ్గా దాన్ని జరగకుండా చేస్తాడు. మరి చెప్పించింది ఎవరు? దేవుడే. జరగకుండా నిరర్ధకం చేస్తుంది ఎవరు? దేవుడే. మీకు అర్థమైందా? కాబట్టి మధ్యలో మాట్లాడినటువంటి ప్రవక్త తప్పులేదు ఇక్కడ. మంచి మనస్సాక్షితో ఆలోచన చేయండి. ఆ వ్యక్తి ఎవరైనా సరే, ఆ స్థానంలో ఎవరున్నా సరే మంచి ప్రవక్తే, ప్రార్థనాపరుడే, చెప్పినవన్నీ జరుగుతూనే వస్తున్నాయి. కానీ ఎక్కడో ఒకటి ఫెయిల్ అయిపోయింది. ఎందుకనంటే దేవుడు కొన్ని సందర్భాల్లో వాటిని నిరర్ధకం చేస్తానన్నాడు. ఫర్ సపోజ్ మీకు అర్థం కావటానికి చెప్తున్నానండి. ఎందుకనండి దేవుడు ఎలా చేయటం ఏంటండి అంటే, దేవుని హృదయం, ఆయన ఆలోచన, ఆయన మనస్సు గ్రహించగలిగిన వాడు ఎవడు? ఆయన చిత్తము, ఆయన ఉద్దేశము ఏదో ఉంటుంది. మళ్ళీ ఆయన ఎందుకో మార్చేసుకున్నాడు, అందుకని నిరర్ధకం అయిపోయింది. ఇది మనం గ్రహించాలి. ఎట్లాగండి? ఉదాహరణకి యోనా గారిని దేవుడు స్వయముగా నినివే పట్టణానికి పంపించాడు. యోనా నినివే పట్టణంలోకి వెళ్ళి ఏం ప్రకటించాడండి? ఇదిగో కొద్ది దినాల్లో నినివే పట్టణం నాశనం అయిపోతుంది, దేవుడు ప్రకటించమని నాకు చెప్పాడు అని, ఇది ఎట్లా నాశనం అయిపోద్దో చూద్దాం అనుకొని పందిరేసుకొని ఊరి చివరన కూర్చున్నాడు. యోనాను పంపించింది ఎవరు? దేవుడే. ఆ ప్రవచనం చెప్పమంది ఎవరు? ఆ మాటలు చెప్పమంది ఎవరు? దేవుడే. యోనా అబద్ధం చెప్పాడా? చెప్పలేదు. యోనా దేవుడు చెప్పమన్నదే చెప్పాడా? ఖచ్చితంగా. మరి జరిగిందా? జరగల. చూసారా, యోనా కోపం వచ్చేసిందంట. అయితే దేవుడు తర్వాత మళ్ళీ కలుగు చేసుకుని, యోనా ఎందుకయ్యా కోపడతావు, చూడు వాళ్ళంతా కూడా ఎంత పశ్చాత్తాపడి తగ్గించుకొని దేని మనసు తెచ్చుకొని రాజుతో సహా గోనిపట్టా కట్టుకొని పశువులతో సహా నీళ్లు తాగకుండా ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నారయ్యా, నా మనసు కరిగిపోయింది, మనసు మార్చుకున్నా కాబట్టి నేను వాళ్ళకి హాని చేయను అన్నాడు. ఇప్పుడు మరేమో యోనాను తప్పు పెడదామా? యోనా ఏం యోనా అండి, ఏం ప్రవచనాలండి యోనా గారు, తప్పుడు ప్రవచనాలు ఏంటండి, మరి అది నాశనం కాలేదు కదండి, ఈ యోనా చెప్పింది శుద్ధ తప్పండి అందామా? ఇది ఇట్లా అర్థం చేసుకోవాలి. దేవుని మనసును మనం ఇట్లా అంచనా వేసుకోవాలి. దేవుని వాక్యాన్ని ఇట్లా చూడాలి. చక్కగా సందర్భాలు ఎక్కడ ఏముంటాయా అని ఆలోచించి గ్రహించి చక్కటి నిర్ణయం తీసుకోవాలి.
కాబట్టి మరి బెల్లంపల్లి ప్రవీణ్ గారు ప్రవచనం నెరవేరలేదు నెరవేరలేదని ఈ ఒక్క ప్రవచనం పట్టుకుని వేలాడే వాళ్ళంతా, మరి అంతకుముందు చెప్పినవి చాలా నెరవేరినాయిగా, మరి అప్పుడేం మాట్లాడలేదుగా మీరు. చూసారా, ఒక్కసారి ఆ నిరర్ధకమైతే దేవుని ఉద్దేశం, తన దేవుడు తన ఉద్దేశాన్ని మార్చుకుంటే ఆయన తప్పు, ఆయన తప్పు, ప్రవచనం తప్పు, అబద్ధ ప్రవక్త అబద్ధ ప్రవక్త అంటూ గిట్టన వాళ్ళు రకరకాల వీడియోలు చేసి పోస్టులు చేశారు. ఈర్ష్యతో, అసూయతో, ద్వేషభావంతో కొంతమంది చేస్తే, కొంతమందికి నమ్మిక లేక, వీటిని అసలు విశ్వాసం లేక, వీటిని నమ్మరు గనక, ప్రజలు ఏదో మోసం చేస్తున్నారనే భావన వాటిలో పెరిగిపోయింది కనుక ఇట్లా ఏదో అట్ట గుడ్డగాల్చి మీదేసినట్టుగా చేశారు. మీకు అర్థమైంది కదండి. ఇది ఒక లెక్క. ప్రవచనము నిరర్ధకములయ్యే కాలంలో మనం జీవిస్తున్నాం. అవి సాధారణంగా జరుగుతాయి, లేదా ఆ కాలం కొంతకాలం నిర్ణయ కాలంలో ఆయన తన ఉద్దేశాన్ని మార్చుకోవచ్చు, అప్పుడు అవి ఫెయిల్ కావచ్చు అని Bible ఏ మనకు చూపిస్తుంది. అది ఆ కాలంలో మనం జీవిస్తున్నాం. సాధారణంగా పాత నిబంధనలో ప్రభు చెబితే ఖచ్చితంగా జరుగుతుంది, అది జరగలేదంటే ప్రవక్తే తప్పు చెప్పినట్టు అన్నది క్లారిటీ ఉంది పాత నిబంధనలో. అది Kreesthu కాలం వరకు కూడా దేవుడు చెప్పిన ఏ మాట నిరర్ధకం కాదు. కానీ ఇప్పటి కాలంలో ప్రవచనాలు నిరర్ధకమవుతాయి, భాషలు కూడా నిలిచిపోతాయి. అందుకని కొనసాగమని కాదు, కొనసాగుతూ ఉంటాయి. అవసరమైన వేళ దేవుడు తన ఉద్దేశాన్ని మార్చుకుంటాడు, కొన్ని సందర్భాల్లో వాటిని ఫెయిల్ చేస్తాడు అన్నది కూడా మీరు గ్రహించాలి. ఆయన ఉద్దేశం ఏదో ఉంటుంది, ఆయన ఆలోచన ఏదో ఉంటుంది. ఇది ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది. ఇకపోతే మరొక అంశంలోకి వద్దామండి.